తెలుస్తుందా? హాయ్ గాయ్స్, ఫస్ట్ సారి ఈ ఛానల్లో లైవ్ ఇస్తున్నాను. కొంచెం అటు ఇటుకున్నా యాక్సెప్ట్ చేయండి, సరేనా? ఏది ఎలా చేయాలో మనకు కరెక్ట్గా తెలియదు. మనోడికి ఒకడికి రిఫర్ చేద్దామని చూస్తున్నాను, ఎలా అని చెక్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడ నుంచి షేర్ కొడితే వెళ్తుందా లేదా తెలీదు. వాట్సాప్లో పంపించాలి వాడికి. సాయి ఆల్రెడీ మేము ఒక వీడియో చేసాము, అది వాడి ఛానల్లో ఉంటుంది. మీరు అది చూసుంటే తెలుస్తుంది ఎవరు ఎలా మాట్లాడతారు ఏంటన్నది. ఫస్ట్ సారి లైవ్ కాబట్టి కొంచెం వీడియోలో కానీ ఏది కానీ కొంచెం ఇదిలా ఉన్నా సరే యాక్సెప్ట్ చేయండి. నెక్స్ట్ సారి నుంచి చూసుకుందాం. ఫస్ట్ సారి కదా, కొంచెం ఇదిలాగా ఉంటుంది. ఓకేనా? తర్వాత ఇప్పుడు మన మ్యాటర్ ఏంటి, మన హీరోలు తెగ ఇరక్కుమ్మేస్తున్నారండి మూవీస్ పరంగాను, బయట ఏ విధంగా అయినా సరే, నార్మల్గా కాదు. ఈసారి ఏకంగా టాలీవుడ్ రేంజ్ దాటిపోయి ఇంటర్నేషనల్ రేంజ్కి వెళ్ళిపోయారు. అది కూడా నార్మల్గా కాదు. ఒక్కొక్కడు ఒక్కొక్క సినిమా తీసుకొని ఏ రేంజ్లో పరిగెడుతున్నారంటే హాలీవుడ్ వాళ్ళకి కూడా దిమ్మ తిరిగిపోద్ది. ఆ రేంజ్లో ఉన్నారు ఒక్కొక్కడు. అలాంటిది ఇలాంటిది కాదు. అందుకే చాలా డేంజర్. మనల్ని తొక్కాలని కూడా చాలామంది చూస్తున్నారు, కానీ వాళ్ళ వల్ల అవ్వదులేండి. ఓకేనా? అయితే ఇప్పుడు మనం వీడియో విషయానికి వచ్చేస్తే, మనోడు అల్లు అర్జున్ అంటే తెలిసిందే, AA22 మూవీతో ఫుల్ ఫామ్లో ఉన్నాడు. తర్వాత మహేష్ బాబు మొన్నే రిలీజ్ అయింది కదా వారణాసి మూవీ. ట్రైలర్ కానీ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఓపెనింగ్ సీన్ కానీ ఏదో ఇంట్రడక్షన్ సీన్ ఏదో అనుకోండి, దాంతో ఫుల్ స్వింగ్. తర్వాత ఇప్పుడు పెద్ది. పెద్ది మూవీ అంటే చూశారు కదా మొన్న వచ్చిన చికిరి చికిరి సాంగ్ ఏ రేంజ్లో హిట్ అయిందో. అటు కొరియన్ నుంచి ఇటు ఈ భాష ఆ భాష అని లేదు, ఏ భాషలో అయినా సరే ఇరక్కుమ్మేస్తుంది సాంగ్. ఇక మన ప్రభాస్ గురించి అంటారా, చెప్పకండి. తను ఏ మూవీలో అడుగు పెట్టినా సరే ఆ మూవీ రికార్డులు బద్దలు కొట్టాల్సిందే. అది. మరి ఈ నలుగురేనా అంటే డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? తర్వాత నెక్స్ట్ లైవ్లో మిగిలిన వాళ్ళ గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇక ఫస్ట్ AA22 ఇక ఫస్ట్ AA22 విషయానికి వచ్చేస్తే, ఈ మూవీలో నలుగురు హీరోయిన్స్. ఒకరు ఇద్దరితోనే ఆల్రెడీ మనోళ్ళు ఇద్దరు అమ్మాయిలతో అని అదని ఇదని రక్కుమ్మేసున్నాడు. ఇప్పుడు నలుగురు హీరోయిన్స్, దాంతో science fiction movie. Science fiction movie అంటే కొంచెం డైరెక్టర్ మీద డౌట్ కొట్టినా సరే మనోడు స్క్రిప్ట్ సెలక్షన్స్ అవన్నీ సూపర్గా ఉంటాయి కాబట్టి పర్వాలేదని చెప్పుకోవచ్చు. నాకైతే హీరో మీదే నమ్మకం, డైరెక్టర్ సంగతి కొంచెం ఆలోచించాల్సిన విషయమే. మనోడు ఓకే చేసుకున్నాడంటే ఆ కథలో ఏదో పాయింట్ గట్టిగానే ఉన్నట్టు ఉంటుంది, అది ఉంది కాబట్టి వర్కౌట్ అవుతుందని చెప్పుకోవచ్చు. తర్వాత మహేష్ బాబు. మహేష్ బాబు మూవీ అన్నదానికంటే రాజమౌళి మూవీ అని అందరికీ మైండ్లో ఉంది. ఎందుకంటే ఆ మూవీ అలాంటి మూవీయా, వారణాసి, SSMB 29 భలే ఉంటుంది. మొన్న ఇంత ఒక నిమిషం నిమిషంన్నర 3 నిమిషాల దగ్గర ఉంటుంది గ్లిమ్స్. ఆ గ్లిమ్స్తోనే ఇరక్కుమ్మేశాడంటే ఇంక నార్మల్ కంటెంట్ వదిలితే ఇంకే రేంజ్లో ఉంటుంది మీరే ఊహించుకోండి. ఒక పక్క హాలీవుడ్ రేంజ్ సాంగ్స్ కీరవాణి ఎందులోనూ తగ్గకుండా ఇస్తున్నాడని తెలుస్తోంది. దాంతోపాటు మహేష్ బాబు లాంటి హాలీవుడ్ రేంజ్ ఉన్న హీరో, తన లుక్స్ని చూస్తేనే ఒక్కొక్కడికి వచ్చి పడిపోవాలి హాలీవుడ్ వాళ్ళకి, ఆ రేంజ్లో ఉన్నాడు. 6 అడుగుల మనిషి, తెల్లటి వజ్రంలాగా మెరిసిపోతుంటాడు. అలాంటోడు ఎలాంటి సినిమా తీయబోతున్నాడా అని ఇంకొన్ని రోజులు ఎదురు చూస్తే తెలిసిపోద్ది, అటు హాలీవుడ్ వాళ్ళకైనా మన టాలీవుడ్ వాళ్ళకైనా.
అందుకే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ నలుగురు స్టార్స్‌లో ఈ మూవీ పైనే ఫుల్ నమ్మకం అండి నాకు. ఎలా అయినా సరే ఇలా కుమ్ముతాడని అనిపిస్తుంది నాకైతే. మీరేమంటారు? నాకు తెలిసినంత వరకు ఈ 4 మూవీస్‌లో మనోడు మంచి పొజిషన్‌లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. దాని తర్వాత అల్లు అర్జున్‌ది అది రిలీజ్ అయినంత వరకు చెప్పలేమండి. ఎందుకంటే సైన్స్ ఫిక్షన్ కదా! ఇంతవరకు మన ఇండియాలో ఎవరు అలాంటి మూవీని అటెంప్ట్ చేయలేదు. మనోడు ఏదో అటెంప్ట్ చేస్తున్నాడు. దానితోడు కొంచెం డైరెక్టర్ పరంగా వీక్ ఉంది. హీరో పర్వాలేదు. మనోడు కంటెంట్ ఎంచుకున్నాడంటే ఏదో పాయింట్ ఉంటది. కానీ దాన్ని మనం అలా హీరో ఎంత ప్రయత్నించినా సరే డైరెక్టర్‌లో దమ్ము లేకపోతే మూవీ కష్టమైపోతుంది. ఇద్దరిలోనూ మంచి పట్టుదల, తర్వాత మంచి ఎక్స్‌పీరియన్స్ ఉంటే చెప్పుకోవచ్చు. ఎట్లీ గారికి మాస్ మూవీస్ తీయడంలో మంచి ఎక్స్‌పీరియన్స్ ఉంది కానీ ఇలాంటి సైన్స్ ఫిక్షనల్ మూవీని హ్యాండిల్ చేయగలడా అంటే కష్టం. అది. తర్వాత ఎలా లింక్ పంపించాలి? అదే చూస్తున్నాను. మా వోడికి లింక్ పంపించాలి. Share screen. అదే ఎలా పంపించాలా అని చూస్తున్నాను మా వాడికి. తెలియడం లేదు నాకు. అదే. మీకేమైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇది ఎలా షేర్ చేయాలా అని చూస్తున్నాను. తెలియడం లేదు. ఇంకా మా వాడు మెసేజ్‌లు పెడుతున్నాడు. సార్ నీకు తెలుసు కదా ఇక ఎస్ఎస్ఎం మూవీ చెప్పుకున్నాం కదా! దాని తర్వాత పెద్ది అండి. వీళ్ళ నలుగురిలో పెద్ది మూవీకి ఈ 4 మూవీస్‌లో కొంచెం గట్టిగానే అయిపోయిందని చెప్పుకోవచ్చు. మొన్న రిలీజ్ అయిన సాంగ్ 'చిగిరి చిగిరి' దాన్ని ఇంకా డబల్ చేసింది. డబుల్ ఎటు త్రిబుల్ చేసింది. ఇప్పటివరకు పెద్ది అంటే రా అండ్ రస్టిక్ మూవీ, రంగస్థలం లాంటి అవుట్‌పుట్ ఉంటుంది. ఏదో బుచ్చిబాబు కదా! నార్మల్ స్టోరీ ఉంటుందిలే పర్లేదు అని చెప్పుకున్నారు. కానీ పర్వాలేదు. ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత చాలామందికి నమ్మకాలు వచ్చేసాయి, ఎలాగైనా సరే మూవీ దద్దరిల్లిపోద్దని. దాని తర్వాత రాజాసాబ్, స్పిరిట్, ఫౌజీ, ఎన్ని మూవీస్ అని చెప్పాలి ప్రభాస్ గారివి? ఒకటా రెండా? ఇన్ని అని కాదు. మరి అలాంటి వ్యక్తిని మనం ఎంత పొగిడినా తక్కువే. చాలామంది ట్రోల్ చేస్తుంటారు కానీ గట్టిగానే ఇచ్చి పడేశాడు. సరే గైస్, ఇంతవరకు వీడియో చూడండి. ఒకవేళ మీకు ఎలా అనిపించింది చెప్పండి. ఫస్ట్ లైవ్ కాబట్టి కొంచెం అటు ఇటుగానే ఉంటుంది, దాన్ని కొంచెం మీరు యాక్సెప్ట్ చేసి నెక్స్ట్ దాంట్లో మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks. Bye guys.